మయూరి గ్రీన్ల్యాండ్ కాలనీలో అక్రమంగా నిర్మించిన షాపింగ్ మాల్ను తొలగించాలని మయూరి గ్రీన్ల్యాండ్ అసోసియేషన్ నాయకులు మధుసూదన్ డిమాండ్ చేశారు. నేడు బుధవారం కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కాలనీ వాసులు ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ లక్ష్మీపురం మయూరి గ్రీన్ల్యాండ్స్ కాలనీలో నీళ్ల ట్యాంక్ కింద అక్రమంగా షాపింగ్ కాంప్లెక్స్ నిర్మిస్తున్నారని పేర్కొన్నారు. తమ వెంచర్లో అనుమతి లేకుండా నీళ్ల ట్యాంక్ నిర్మించి భూకబ్జాకు పాల్పడుతున్నారని పేర్కొన్నారు. వెంటనే మయూరి గ్రీన్ల్యాండ్ యాజమాన్యంపై పూర్తిస్థాయి విచారణ చేపట్టి నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ ను తొలగించాలని కోరారు. జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ వెంటనే చర్యలు చేపట్టాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
నేను కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్లో సభ్యునిగా, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను. నేను మీకు అందరికీ తెలియజేయడం ఏమంటే, కాలనీ ఏర్పడినప్పుడు కేజే రెడ్డి గారు నాలుగు స్థలాలను పబ్లిక్ పర్పస్గా, అంటే కాలనీలో నివసించే వారి యొక్క సౌకర్యార్థం వదిలినారు. ఆ నాలుగు స్థలాలలో ఒక దాంట్లో దాత ఒక టెంపుల్ కన్స్ట్రక్ట్ చేసినాడు, ఒక దాంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్ కన్స్ట్రక్ట్ చేసినాడు. ఆ ఓవర్ హెడ్ ట్యాంక్ కింద కూడా కేజే రెడ్డి గారు కాంప్లెక్స్ నిర్మించి బాడిగలు తీసుకుంటూ దాన్ని ఇబ్బంది పెడతా ఉన్నాడు. మిగిలిన రెండు స్థలాలు కొంతమంది గుండాలకు వాళ్లకు విక్రయించి గత సంవత్సరం మాతో మాకు వాళ్ళకు చాలా గొడవ జరిగింది. ఈ విషయంలో మేము బలప్రయోగంతో పోలేమనే ఉద్దేశంతో హైకోర్టు వారిని ఆశ్రయించడం జరిగింది. ఆశ్రయించినప్పుడు హైకోర్టు వారు మున్సిపల్ కమిషనర్ గారిని దానికి సంబంధించినటువంటి వ్యవహారం ఏంటి అని చెప్పేసి అడిగితే, ఆ నాలుగు స్థలాలు కాలనీ వాళ్ళకు చెందినవి, ప్రభుత్వానికి చెందినవి, ప్రజల యొక్క సౌకర్యార్థం ఉపయోగించాలి తప్ప వేరే విధంగా ఉపయోగించడానికి వీల్లేదని హైకోర్టు వారికి కూడా తెలియజేసి ఉన్నారు. ఆ దానికి సంబంధించి అప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు చుట్టూ ఫెన్సింగ్ వేసి బోర్డులు ఏర్పాటు చేసినారు. ఆయన యొక్క రాజకీయ పలుకుబడితో గతంలో దాని మీద మున్సిపాలిటీ వాళ్ళ పేర్లు కూడా రాయకుండా చేసినాడు. ప్రజెంట్గా కాలనీ వాళ్ళమందరం ఏకమై వయోవృద్ధుల కోసం ఆ వాటర్ ట్యాంక్ ముందు ఉన్నటువంటి స్థలంలో చిన్న షెడ్ ఒకటి నిర్మించాలని ట్రై చేస్తుంటే దాన్ని పీకించడానికి విపరీతమైనటువంటి ప్రయత్నం చేస్తూ వాళ్ళ మనుషులతో ఇప్పుడు ఇప్పుడు వచ్చే దానికి ముందు కూడా వాళ్ళ మనుషులతో దౌర్జన్యం చేసినాడు. కలెక్టర్ గారికి ఈ విషయం నివేదించాలని మేము వచ్చినాము. కాబట్టి పత్రికాముఖంగా పత్రికాముఖ ఇప్పుడు ప్రజెంట్గా కేజే రెడ్డి కూడా కాలనీలో వచ్చి వాళ్ళ మనుషులతో ఆడ ఏర్పాటు చేస్తున్న కావాలంటే ఆ ఫోటోగ్రాఫ్స్ కూడా మీకు పంపిస్తాము.
కేజే రెడ్డి కేజే రెడ్డి కూడా ఉన్నాడు కాలనీలో.
మీ ద్వారా మేము ప్రజలను అందరినీ కోరేది ఒకటే, ప్రజా ప్రయోజనాల కోసము కట్టినటువంటి ఈ యొక్క వ్యవహారాలను ఈ విధంగా ప్రజల యొక్క సౌకర్యాలను కాదని జరుగుతున్న దానిలను పత్రికాముఖంగా పత్రికలే ప్రజలకు మళ్ళా ప్రభుత్వానికి పరమావధి వాళ్ళు కాబట్టి మీరు తెలియజేసి మాకు న్యాయం చేకూరుస్తారని అందరికీ మీకు దయచేసి కోరుకుంటున్నాం. మా నా పేరు జె మధుసూదన్ రావు, మయూరి గ్రీన్ల్యాండ్స్ కాలనీలో నేను ఒక సభ్యునిగా ఉన్నాను.
రాగమయూరి కాలనీ వెల్ఫేరు ప్రెసిడెంట్గా నేను ఇరిగల ప్రతాప్ రెడ్డి. ఈ కాలనీ వాసుల సౌకర్యార్థము అక్కడ కేజే రెడ్డి గారు చేసే అక్రమాలు, కేజే రెడ్డి గారు గతంలో మాకు వేంచరేసినప్పుడు ఒక నాలుగు సైట్లు వదిలిపెట్టారు. ఒక గుడికి, ఒకటి బడికి, ఒకటి Water tank, community hall అని. ఈ రెండు ఈ నాలుగు సైట్లను ఒకటి గుడి కట్టుకున్నాము, ఒకటి వాటర్ ట్యాంక్ పెట్టుకున్నాము. వా రెండు మటుకు ఆయన అక్రమ వేరే ప్రైవేటు వ్యక్తులకు అమ్ముకొని రిజిస్ట్రేషన్ చేస్తున్నాడు. ఆల్రెడీ గ్రామ పంచాయతీకి ఒక నోటు రాసి ఆ నోటు ద్వారా ఆయన గ్రామ పంచాయతీ చెందింది. ఆ గ్రామ పంచాయతీ నుండి మున్సిపాలిటీకి చెంది చెందిందని కమిషనర్ గారు కూడా మేము హైకోర్టులో కాలనీ తరపున కోర్టుకు పోతే కమిషనర్ గారు కూడా మాకు మున్సిపాలిటీకి చెందినవి అని ఒక నోట్ చేశాడు.
మున్సిపాలిటీ
మున్సిపాలిటీ ఫెన్సింగ్ వేసినారు.
మున్సిపాలిటీ వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఫెన్సింగ్ చేసినారు. దాంట్లో మున్సిపాలిటీ వాళ్ళు బోర్డులు కూడా రాసి పెట్టినా కానీ ఇప్పుడు వచ్చి ఆయన అక్రమంగా దౌర్జన్యంగా కాలనీలో ఇప్పుడు ప్రజెంటు మీరు వచ్చినా కానీ కేజీరెడ్డి అక్రమాలు కానొస్తాయి. ఇప్పుడు ప్రజెంట్ ఆడ దౌర్జన్యంగా అంత లేబర్లు తీసుకొచ్చి కాలనీలో ఉండేటాళ్ళని అందరినీ భయభ్రాంతులు చేసి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నాడు.
ఆల్రెడీ ఇక్కడ ఉన్నాడు.
ఈయన దుర్మార్గాలను అరికట్టవలసిందిగా ప్రభుత్వం వారిని, కలెక్టర్ గారిని, మున్సిపల్ కమిషనర్ గారిని నీళ్ళ ట్యాంకు కింద అక్రమంగా షాపులు నిర్మించుకొని
నీళ్ళ ట్యాంకు కింద
దాన్ని రెంట్
అవి కూడా బాడగలు తీసుకుంటున్నాడు. ఇలా ఆయన అక్రమాలు మా కాలనీలో దుర్మార్గమైన చర్య ఉంది. మా కాలనీ వాళ్ళ అంతా వచ్చాము. కాలనీ కాలనీ ప్రతి సభ్యుడు ఉన్నాడు ఇంటింటికి. కాలనీలో ఇంకా సీనియర్ సిటిజన్స్ కోసము ఒక చిన్న షెడ్డు నిర్మించుకుంటుంటే రేకుల షెడ్డు, దాన్ని కూడా పడగొట్టడానికి వచ్చాడు.
సీనియర్ సిటిజన్స్ ప్రభుత్వ స్థలంలో
ఇప్పుడు ఒక వంద మందిని తీసుకొని, రౌడీలను తీసుకొని, పన్నెళ్ళని తీసుకొని ఆడంతా దౌర్జన్యం చేస్తున్నాడు ఇప్పుడు ప్రజెంట్గా.
దాని నుంచే వచ్చినాము.
మేము అక్కడ ఉంటే ఇక్కడికి వచ్చాము.
కలెక్టర్ గారిని కలిసి మా సమస్యల మీద.
కలెక్టర్ కలిసి కలిసి వినతి పత్రం ఇద్దామని మా సమస్యల మీద.
మీడియా వాళ్ళంతా కొద్దిగా దీన్ని వైరల్ చేసి.
ప్రతాప్ రెడ్డి అండి.